నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
కాకినాడ జిల్లా గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట గ్రామంలోని కార్తికేయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్యమిత్ర ఆరోగ్యశ్రీ సేవలు శనివారం జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ కార్తికేయ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ వైద్య సేవలు అందుబాటులోకి రావడం అభినందనీయమన్నారు. డాక్టర్ అవినాష్ మెరుగైన వైద్యం అందిస్తూ సేవ నిరతిని చాటుకోవాలని ఎమ్మెల్యే నెహ్రూ కోరారు.
ఈరోజు మన కార్తికేయ హాస్పిటల్లో ప్యాంప్లెట్ ఆరోగ్యశ్రీ ప్రారంభించినటువంటి సందర్భంలో ఈ సమావేశాన్ని, ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ ఉన్నటువంటి ఆసుపత్రులు ఇది రెండో ఆసుపత్రి జగ్గంపేటలో. ఎందుకంటే సామాన్యుడికి వైద్యం అందుబాటులో ఉండాలి అనుకున్నప్పుడు ఒక సంజీవినిలా పనిచేస్తాం. డాక్టర్ గారు యువకుడు, అవినాష్ చాలా మృదు స్వభావి. ఒక వైద్యుడికి ఏ రకమైనటువంటి పర్సనాలిటీ ఉండాలో అది పూర్తిగా ఆయనలో మూర్తీభవించినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈ హాస్పిటల్ సక్సెస్ అవుద్దని చెప్పేసి అని సంపూర్ణంగా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఇది హాస్పిటల్ ఆయన ప్రారంభించిన దగ్గర నుంచి కూడా దినదినాభివృద్ధి అవుతూ వస్తుంది. పేషెంట్లో కూడా ఒక నమ్మకం కలుగుతుంది. ఇప్పుడు మరింత ఇది పెరగడానికి నా అవకాశం ఉంటుంది.
ఇది ఆయనకు ప్రాక్టీస్ పెరగడం కంట ఈ ఆరోగ్యశ్రీ రావడం వల్ల చాలా వెలుసుబాటు ఉంటుంది వైద్యం చేయించుకోవడానికి. ఇక్కడ చూస్తే గైనకాలజీ ప్రాబ్లం అన్నది ఇది చాలా మందిలో ఎక్కువగా ఉండేటటువంటి పరిస్థితి. అవగాహన లోపం వల్ల ఇది ప్రమాద స్థాయికి కూడా తీసుకుపోయే పరిస్థితులు ఉంటాయి. అటువంటి గైనకాలజీని ఇవాళ ఆరోగ్యశ్రీలో చేర్చి ఇక్కడ వైద్య సౌకర్యాన్ని అందించేటటువంటి పరిస్థితి కార్తికేయ హాస్పిటల్ తీసుకోవడం అన్నది చాలా అదృష్టం. మన ప్రాంత ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది ఇది. పీడియాట్రిక్ చంటి పిల్లల వైద్యం ఇది కూడా అంతే. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా పిల్లడు పుట్టిన తర్వాత పుట్టిన మరుక్షణం నుంచి కూడా వైద్యం కావాల్సినటువంటి పరిస్థితుల్లోనే ఉంటుంది. ఆ అన్ని సౌకర్యాలని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ఒక ఎత్తు అయితే, దాన్ని కూడా ఆరోగ్యశ్రీలోకి తేవడం.